తన కుటుంబం కిడ్నాప్ కేసును రీఎంక్వైరీ చేస్తే అందుకు సిద్ధమే అంటున్నారు విశాఖ మాజీ MP MVV Satyanarayana. Rowdy sheeter హేమంత్తో తనకు ఎలాంటి సంబంధం లేదన్నారు. కావాలంటే తన ఫోన్ డేటాను సైతం చెక్ చేసుకోవచ్చు అంటున్నారు. హేమంత్కి కార్లు, ఆస్తులు ఇచ్చామన్న ఆరోపణల్లో వాస్తవం లేదన్నారు. డబ్బుల కోసమే తన కుటుంబాన్ని జీవిని హేమంత్ కిడ్నాప్ చేశారన్నారు. ఇక 13 కేసులున్న వ్యక్తిని వెనకేసుకుని వస్తూ తనపై బురద జల్లుతున్నారని ఆరోపించారు ఎంవివి.
దీంట్లో ఈ కేసుని తిరిగి ఎంక్వైరీ చేసి దీని వెనక కారణాలు ఏంటో తీయాలని మళ్ళీ మొదలుపెట్టారన్నారు. చాలా మంచిది. దీనికోసం పూర్తిగా ఎంక్వైరీ చేయండి. ఆ రోజు ఇదే డిపార్ట్మెంట్లో పోలీస్ ఆఫీసర్లు ఎంక్వైరీ చేశారు. సిఐ నుంచి ఏసీపీలు, డీసీపీలు, సిపీలు అందరూ ఎంక్వైరీ చేశారు. ప్రతిదానికి ఆధారాలతో వాళ్ళు రిపోర్టులు తయారు చేశారు. ఏం చేశారో మేము చూడలేదు. రిపోర్టులు సబ్మిట్ చేశారు, కోర్టుకు ఫైల్ చేశారు. అదేవిధంగా ఈరోజు కూడా మళ్ళీ చేయమనండి. చేసి దాని వెనక ఎవరున్నారు, దాని వెనక ఏం జరిగింది, ఎందుకు చేయవలసి వచ్చింది పూర్తిగా ఎంక్వైరీ చేసి మరొక్కసారి దాని మీద విచారణ జరిపించమని కూడా నేను కూడా కోరుతా ఉన్నా డిపార్ట్మెంట్ని, ప్రభుత్వాన్ని. రెండోది, హేమంత్కి నాకున్న సంబంధాల వల్ల ముఖ్యంగా ఇది చాలా దారుణమైన రాత. ఇది 12 స్థలాలు, 5 విల్లాలు, 5 కార్లు నేను ఇచ్చానని అతను ఉత్తరం రాసి, సంతకం లేని ఉత్తరం, అతను జైలుకు వచ్చి జైలు నుంచి విచారణకు వచ్చినప్పుడు స్నేహితుడికి ఇస్తే స్నేహితుడి ద్వారా బయటకు వచ్చిందని వాళ్ళు రాసిన కథాంశం. అసలు జైల్లో శిక్ష అనిపిస్తున్న ముద్దా ఎవరైనా సరే వితౌట్ జైలు సూపరింటెండెంట్ కానీ జైలు స్టాఫ్ పర్మిషన్ లేకుండా ఏ ఉత్తరం కానీ ఏ ఫోన్ కాల్ కానీ బయటకు మాట్లాడకూడదు. మాట్లాడితే అది నేరం. అటువంటిది జైలు నుంచి ఇక్కడ కోర్టుకు వచ్చినప్పుడు ఒక సంతకం లేని ఉత్తరం, హేమంత్ సంతకం లేదంటే ఉత్తరం, ఆ ఉత్తరం హేమంత్ రాశాడా, ఎవరైనా రాశారా, ఎవరైనా చేతిలో పెట్టారా అనేది దీనికి ఏం ఆన్సర్ లేదు, క్వశ్చన్ తప్ప.